మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం దెబ్బకి సినిమా ఇండస్ట్రీ అయితే షేక్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణలో కాకుండా సినిమాకి సంబంధించిన ఈవెంట్స్ని, ఆడియో ఫంక్షన్స్ని ఆంధ్రాలో పెడుతున్నారు చాలా వరకు అక్కడ. అలాగని చెప్పి మొన్న సంధ్యా థియేటర్ తొక్కిసలాట అక్కడ తెలంగాణలో జరిగింది కాబట్టి అల్లు అర్జున్ లాంటి వాడే ఎలాంటి ఇబ్బందులు పడ్డారో అంత పెద్ద హీరోనే అందరూ చూశారు, ఐకాన్ స్టారు, అలాగే మెగా కుటుంబం నుంచి వచ్చిన హీరో అనేది. ఇప్పుడు చిన్న చిన్న హీరోలు, మిగిలిన నిర్మాతలు అయితే భయపడుతున్నారు. అక్కడ ఏకంగా రెండు కోట్ల వరకు పరిహారం చెల్లించుకున్నారు. ఒక కుటుంబం రోడ్డును పడింది, ఒక మహిళ ప్రాణం కోల్పోయింది ఇలాగ. అలాగే తర్వాత గేమ్ చేంజర్ విషయంలో కూడా ఇంచుమించు అలాంటిదే జరిగింది. ఆ స్థాయిలో జరగకపోయినా వాళ్ళు అక్కడ తొక్కిసలాటలో కాదు కాబట్టి వాళ్ళ రోడ్డు మీద వస్తా ప్రమాదం జరిగిన నేపథ్యంలో అది కూడా వాళ్ళని పరామర్శించారు, వాళ్ళకు కూడా ఏదో పరిహారం ఇచ్చారు అనేది. అయితే ఇప్పుడు మొత్తానికి అంటే ఇటువంటి ఈవెంట్స్ ఇంతకుముందు ఇలాంటివి జరిగినా హీరోని జైల్లో పెట్టడం అనేది ఎప్పుడూ జరగలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ప్రభుత్వ అధికారులు తీసుకున్న నిర్ణయాలతో ఒక రకంగా సినిమా ఇండస్ట్రీ అయితే అలర్ట్ అయింది. మళ్ళీ ఇలాంటివి రిపీట్ కాకుండా జాగ్రత్తలు తీసుకుంటుంది. అందుకే ఇప్పుడు ఆ తండేలు ఈవెంట్కి సంబంధించి పబ్లిక్ని అలౌ చేయట్లేదు అనేది, ఓన్లీ వీళ్ళని విఐపీలు మాత్రమే అలౌ చేస్తున్నారు. అలాగే వాళ్ళ ప్రత్యక్ష ప్రసారాలు ఇస్తారు. మొత్తానికి సినిమా ఇండస్ట్రీ అయితే షాక్ అయ్యింది, షేక్ అవుతుంది. ఆ నిర్ణయంతో సినిమా ఇండస్ట్రీని మొత్తానికి ఒక గాడిని పెట్టగలిగారు రేవంత్ రెడ్డి అనేది అయితే ఈ నిర్ణయాలతో చాలా స్పష్టంగా అర్థమవుతుంది.